మీకు ఫస్ట్ Postal Ballot వచ్చినప్పుడు ఇలా ఉంటుంది. ఈ మెయిన్ కవర్ మీద మన ఓటర్ ఇక్కడ సైన్ చేసి ఉండాలి. ఒకవేళ సైన్ చేయకపోయినా ఈ బ్యాలెట్ చెల్లుతుంది. సో ఫస్ట్ ఓపెన్ చేసి ఈ కవర్ చూస్తారు. తర్వాత దీనిలో డిక్లరేషన్ ఫామ్ కంపల్సరీ ఉండాలి. ఇది లేకపోతే ఈ ఓటు చెల్లదు. సో డిక్లరేషన్ ఫామ్ తర్వాత ఉండేది ఈ బ్యాలెట్ చిన్న కవరు. అప్పుడు మీరైతే ఈ బ్యాలెట్లో సీరియల్ నెంబరు, ఇక్కడ సీరియల్ నెంబరు సరిగ్గా ఉండాలి, సేమ్ ఉండాలి, దీనిలోది దీనిలోది. అప్పుడే ఈ బ్యాలెట్ చెల్లుతుంది. ఒకవేళ ఈ రెండు తేడా ఉంటే ఈ ఓటు చెల్లదు, సో పక్కన పెట్టేస్తారు. సో ఇలా చెల్లని ఓట్లన్నీ, అంటే ఈ కవర్లు ఇది ఇవి ఈ చెల్లనివన్నీ ఒక బ్యాగ్లో పెట్టి కవర్ చేసేసి సీల్ వేసేస్తారు. ఆ తర్వాత ఇవన్నీ సరిగ్గా ఉంటే ముఖ్యంగా ఈ డిక్లరేషన్ ఫామ్ చూసుకోవాలి. ఇప్పుడు వచ్చిన మార్పు కూడా ఇక్కడే ఉందండి, కొంచెం శ్రద్ధగా చూడండి. ఇది సీరియల్ నెంబర్, అంటే సీరియల్ నెంబర్ కరెక్ట్గా అంటే ఓటర్ ఐడి ఇది ఉండాలి, అలాగే ఓటర్ సంతకం ఉండాలి, ఇక్కడ ఇది ఉండాలి, ఇక్కడ అటెస్టింగ్ ఆఫీసర్ సంతకం ఉండాలి. సో ఈ మూడు ఉంటే ఈ ఓటు చెల్లినట్టే. సో ఇంకొకసారి సీరియల్ నెంబర్ ఇది ఉండాలి, ఎలక్టర్ అంటే ఓటర్ సిగ్నేచర్ ఉండాలి, ఇక్కడ అటెస్టింగ్ ఆఫీసర్ సిగ్నేచర్ ఉండాలి. ఈ మూడు ఉంటే ఈ ఓటు చెల్లుతుంది. అలాగే ఇక్కడ కవర్ మీద సీరియల్ నెంబరు, ఇక్కడ సీరియల్ నెంబరు సరిగ్గా ఉండాలి. ఇలా ఉంటే ఇవి చెల్లుతాయి. సో అంతకుముందు ఉన్న మార్పు ఏంటో ఒకసారి క్లుప్తంగా చెప్తాను. అంతకుముందు దీని మీద సీల్ ఉండాలన్నారు, ఇక్కడ ఆఫీసర్ డెసిగ్నేషన్ ఉండాలన్నారు. ఇప్పుడు ఆ రెండు లేకపోయినా కూడా ఆయన సంతకం ఒకటి ఉంటే ఈ డిక్లరేషన్ ఫాము, ఈ ఓటు చెల్లుతుంది. సరే, ఇప్పుడు ఈ కవర్ మీద కూడా సీరియల్ నెంబర్ సరి చూసుకున్నాక ఇది ఓటు చెల్లే ఓటు. ఇలాంటి చెల్లే ఓట్లు కవరు, డిక్లరేషన్ ఫాము ఇవన్నీ తీసేసి ఇంకొక బ్యాగ్లో సీల్ చేస్తారు. అంటే ఈ కవర్ ఓపెన్ చేసే ముందు ఇవేమి టేబుల్ మీద ఉండకూడదు. అంటే ఎవరు ఎవరికి ఓటేశారు అనేది తెలియకుండా సీక్రసీ మెయింటైన్ చేయాలని ఇవన్నీ కూడా చెల్లే ఓట్ల కవరు, డిక్లరేషన్ ఫామ్స్ మళ్ళీ విడిగా ఇంకో బ్యాగ్లో పెట్టి సీల్ చేస్తారు. అంటే చెల్లని ఓట్లు ఒకదానిలో సీల్ అవుతాయి, చెల్లే ఓట్లు ఒకదానిలో సీల్ అవుతాయి. సో ఇప్పుడు మీకు ఈ కవర్ ఒకటి మిగులుతుంది. ఈ కవర్లో ఓపెన్ చేస్తారు. సీల్ ఉండాలి, సీల్ లేనివి చెల్లవు. ఓపెన్ చేసినాక బ్యాలెట్ పేపర్ వస్తుంది మీకు. సో ఇప్పుడు ఇక్కడ ఎలాంటి బ్యాలెట్ పేపర్స్ చెల్లుతాయి మీరు ఇది చూస్తుంటే ఇక్కడ మనకి టిక్ మార్క్ కానీ క్రాస్ మార్క్ కానీ స్టార్ మార్క్ కానీ, అలాగే వాళ్ళు ఎక్కడన్నా క్యాండిడేట్ నెంబర్ వేసినా, లేతే ఇలా సున్నాలా చుట్టినా, స్టార్ పెట్టినా, ఏవైనా సరే ఈ బాక్స్ అంటే ఆ క్యాండిడేట్కు ఉన్న బాక్స్ లోపల ఉండాలి. అవి ఉంటే ఆ ఓటు చెల్లినట్టే. ముఖ్యంగా టిక్ మార్క్ కానీ, క్రాస్ మార్క్ కానీ, స్టార్ కానీ, ఏదైనా నెంబర్ కానీ, ఏది ఏ మార్క్ వేసినా ఆ బాక్స్ లోపల ఉంటే ఆ ఓటు చెల్లినట్టు. ఇంకా అలాగే ఒకవేళ వాళ్ళు సంతకం పెట్టినా, లేతే ఓటర్ ఐడి రాసినా, వాళ్ళ పేర్లు రాసినా అవి చెల్లవు. సో ఇంతవరకు మీరు చూసుకొని ఈ ఇవి చెల్లే ఓట్ల కింద అవుతుంది. సో అప్పుడు వాటిని లెక్క పెడతారనమాట. ఏ ఏ క్యాండిడేట్కి వచ్చింది ఆ క్యాండిడేట్కి విడివిడిగా వేసి చివరికి ఆ వచ్చిన ఓట్లన్నీ లెక్క పెట్టి ఫామ్ ట్వంటీలో పెట్టుకొని డిక్లేర్ చేస్తారు ఫైనల్గా. అలాగే ఇప్పుడు ఈ కౌంటింగ్ ప్రక్రియ మధ్యలో ఆగదండి, మొత్తం అన్నీ లెక్కించే వరకు కంటిన్యూస్గా జరుగుతుంది. సో ఇక్కడ ఒక చిన్నది మన ఎమ్మెల్యేకేమో పింక్ స్లిప్స్ ఉంటాయి, ఎంపీకేమో వైట్ స్లిప్స్ ఉంటాయి అన్నమాట, ఇలా వైట్ కవర్స్. సో అదొకటి. మీకు ముఖ్యంగా ఇప్పుడు ఆ బ్యాలెట్ కౌంటింగ్కి వెళ్ళేటప్పుడు మేమైతే మా పార్లమెంట్ నియోజకవర్గానికి మా ఏజెంట్స్ అందరికీ ఈ కొత్తగా రిలీజ్ అయినది ఇవ్వబోతున్నాము. అంటే ఆయన ఇచ్చిన చీఫ్ ఎలక్టర్ ఆఫీసర్ పంపించిన లెటర్ ఈ చేంజ్ని తెలియజేస్తూ ఇక్కడ ఏముందంటే postal ballots validity form thirteen A గురించి వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. ఇది ఇక్కడ చెప్పింది ఏంటంటే commission has directed that all form thirteen A where the attesting officer as authorized by the R O put his signature but has not mentioned his name and designation or put his seal be considered valid by returning officer. అంటే తెలుగులో ఏంటంటే దీని అర్థం, ఆయన సంతకం, ఆయన ఓటర్ని ఐడెంటిఫై చేస్తా ఆ ఆఫీసర్ సంతకం ఉంటే సరిపోతుంది, ఆయన సీల్ కానీ ఆయన డెసిగ్నేషన్ కానీ లేకపోయినా కూడా ఆ డిక్లరేషన్ ఫామ్ చెల్లుతుంది అని క్లియర్గా మనకి ఉత్తర్వులు జారీ అయినాయి. ఈ కాపీ కూడా మేము మా ఏజెంట్స్కి ఇస్తాము వాళ్ళు కౌంటింగ్ రూమ్కి తీసుకువెళ్ళడానికి. సో ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇది చూపించచ్చు అనమాట. ఇదండి వెరిఫికేషన్ ప్రక్రియ. జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్కి వెళ్ళే వరకు ఇంకేదైనా మార్పులు ఉంటే రూల్స్లో కానీ దయచేసి చెక్ చేసుకోండి. అలాగే మీ సీనియర్స్ని అడిగి తెలుసుకోండి వెళ్ళబోయే ముందు, అంటే వాళ్ళు తెలియజేస్తారు. అయినా ఒకసారి మళ్ళా వ్యాలిడిటీ పాయింట్స్ చెక్ చేసుకోండి. ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన ఉత్తర్వులు ఒకసారి చూసుకోండి. ధన్యవాదాలు.